హాయ్ అండి, బ్యాక్ బ్లౌజ్ అనేది కటింగ్ చాలా ఈజీగా మనం బ్లౌజ్తో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అసలు మెజర్మెంట్స్ అవసరం లేకుండా, టేప్ అవసరం లేకుండా. చూడండి, కింద బార్డర్ అనేది మనం డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ని మిడిల్కి ఇలా ఫోల్డ్ చేసుకుని కింద పైన డాట్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పైన నెక్ ఉంది కదా, మనకు కావాల్సిన సైజులో ఈ నెక్ని బోట్ నెక్ తీసుకుంటున్నాం. బోట్ నెక్ తీసుకున్న తర్వాత చూడండి, మిడిల్ చేసాం కదా, దీన్ని ఇక్కడ ఒక డాట్ పెట్టాలి. ఇక్కడ ఖర్చులు వేసాం కదా, ఆ ఖర్చులకు ఒక డాట్ పెట్టాలి. పెట్టిన తర్వాత బ్లౌజ్ని సంక భాగం తీసుకోవాలి. తీసుకోవడానికి చూడండి, సంకకి కరెక్ట్గా మనకి ఎక్కడ వస్తుందో అక్కడ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం బ్లౌజు వెనకాల బోట్ నెక్కి తీసుకుంటున్నాం కదా, చూడండి ఎక్కడి నుండి ఎక్కడ తీసుకోవాలన్నది. మీకు అసలు టేప్ అవసరం లేదు, బ్లౌజ్ ఉంటే సరిపోతుంది. టేప్ ఉంటే కనుక పైన మెజర్మెంట్స్ సెవెన్ తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇదిగో చూడండి, కరెక్ట్గా మనకి షోల్డర్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ పై భాగం కరెక్ట్గా పై నుండి కిందకి ఎంత పొడవు ఉందో అన్నది ఇక్కడ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక డాట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్కేల్ తీసుకుని దాన్ని కరెక్ట్గా మనం మెజర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని బ్లౌజ్ ప్రకారం నేను ఇక్కడ పెట్టాను కదా, నేను కొంచెం పైకి పెట్టుకోవాలనుకుంటున్నాను. చూడండి, కొంచెం దానికి డాట్ గీసి అక్కడ నుండి మెడ అనేది అంత చిన్నగా పెట్టుకుంటున్నా, ఎందుకంటే కొంచెం డిజైన్ పెట్టాలని కింద, అందుకనేసి అక్కడ పెట్టుకున్న తర్వాత చూడండి, కొంచెం భుజానికి జారకుండా అలా పైకి పెట్టి సంక భాగానికి అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బోట్ నెక్ కట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. చూడండి, ఇలాగా కొంచెం ఎక్స్ట్రా తీసుకుని అప్పుడు ఆ గీతని దానికి కరెక్ట్గా పెట్టేసి, ఇప్పుడు కింద మనం లైన్స్ గీసాం కదా, దానికి కరెక్ట్గా లైన్స్ గీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు సంక భాగం కిందకి తీసుకుంటే సరిపోతుంది. చూడండి, కింద ఫస్ట్ డాట్ పెట్టాం కదా, అక్కడికి ఆ లైన్ గీస్తే కరెక్ట్గా మనకి మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత బ్యాక్ డిజైన్ చూసుకుందాం. కింద టేప్ పెట్టకుండా చూస్తున్నాను. టూ సెంటీమీటర్స్ కింద నుండి పైకి తీసుకుంటే సరిపోతుంది. అక్కడ ఒక గీత పెట్టుకుని తర్వాత పైనుంచి కిందకి డ్రా చేసుకుంటే అక్కడ ఒక డిజైన్ అనేది నేను అంటే లవ్ సింబల్కి కొంచెం కిందకి రప్పించి ఒక లీఫ్ టైప్ లాగా డిజైన్ అనేది వేసాను. పైన చూడండి, రెండు గీతలు ఇంత డిస్టెన్స్లో పెట్టాను కదా, ఆ డిస్టెన్స్లో ఉంటే సరిపోతుంది. లేకపోతే మీరు అక్కడ క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు సంక భాగానికి నెక్స్ట్ వచ్చి వెనకాల వీపి అంటే నెక్ వెనకాల బ్యాక్ సైడ్ డిజైన్కి కరెక్ట్గా సరిపోయిందా లేదా అన్నది లెంత్ చూసుకుంటున్నాను. చూడండి, బ్యాక్ మనకి అంటే బ్యాక్ బ్లౌజ్కి డిజైన్ అక్కడ నుండి నెక్స్ట్ ఇక్కడ వరకు కరెక్ట్గా ఉందో లేదో చూసుకుంటే ఇక్కడ నుండి దీన్ని కట్ చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుంది. తర్వాత మీకు స్టిచ్చింగ్ ఎలా చేయాలన్నది నెక్స్ట్ వీడియోలో చూస్తాను. అంటే తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు బ్యా బ్యాక్ బ్లౌజ్ చూపించాను కదా, తర్వాత ఫ్రంట్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలి దీని ద్వారా అంటే మెజర్మెంట్స్ లేకుండా, అది తర్వాత వీడియోలో పెడతాను. ఇప్పుడు లైనింగ్ తీసుకున్నాం. లైనింగ్ తీసుకుని చూడండి, నేను అంటే పైన షోల్డర్ దగ్గర ఇక్కడ రెడ్ ఉంది కదా, రెడ్ డిజైన్ రప్పించుకోవాలనుకుంటున్నాను. అసలు కిందకు పెట్టాలి, కిందకు పెట్టకుండా పైకి ఆ డిజైన్ రప్పించాలనేసి నేను దాన్ని రివర్స్ చేసి ఇటువైపు పెట్టుకున్నాను అనమాట. అసలు మామూలుగా చూసుకుంటే అటువైపు పెట్టాలి, ముందు చూపించాను కదా మీకు, అలా అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీన్ని కటింగ్ చేసేసుకుంటే చాలా ఈజీగా మనం ఈ డిజైన్ అనేది తర్వాత స్టిచ్ చేసుకున్నప్పుడు మనం ఏ డిజైన్ పెట్టుకోవాలో అన్నది ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ మనం లైనింగ్ని ఇలా కట్ చేసేసుకుంటే చాలా సింపుల్గా వచ్చేస్తుంది. తర్వాత వీడియోలో ఫ్రంట్ బ్లౌజ్ అనేది అంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా కట్ చేయాలన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ వరకు మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి డిజైన్స్ ఇంకా వస్తాయి, అలాగే కుకింగ్ వీడియోస్ కూడా వస్తాయి.